Thank you అన్న.
వానలో కూడా పెడతారు.
నమస్కరిస్తూ, మరి ఇంత వర్షం ఉన్నా కూడా ఈరోజు మాకు సమయం ఇచ్చి చేసినటువంటి మీడియా మిత్రులకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు రాయికల్ పట్టణ మరియు మండలి నుండి ఇచ్చేసిన మా బీఆర్ఎస్ పార్టీ మా కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కరిస్తూ, మరి ఈరోజు రాయికల్ పట్టణంలో ఉన్నటువంటి పలు అభివృద్ధి కార్యక్రమాలు, పలు అభివృద్ధి పనులపై మేము ఒకసారి విజిట్ చేసినప్పుడు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నట్టుగా ఆ పనితీరు కనిపిస్తూ ఉన్నది. ఈరోజు ముఖ్యంగా రాయికల్ పట్టణానికి ఆడబిడ్డలందరూ బతుకమ్మ ఆడుకొని మంచిగా అక్కడ ఆటపాటలతోటి బతుకమ్మను మరి నిమజ్జనం చేద్దామని చెప్పేసి మినీ ట్యాంక్ బండ్ అని చెప్పేసి దానికి పేరు పెట్టుకొని దాన్ని సుందరంగా సుందరీకరణ చేయాలని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి బతుకమ్మ మాజీ పార్లమెంట్ సభ్యురాలు కవితక్క గారి సహకారంతో జగిత్యాల పట్టణానికి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయల నిధులను వెచ్చించడం జరిగింది. ఆనాడు కవితకి ఇచ్చిన ఈ పనులకే ఇప్పటి వరకు కూడా అవే పనులు మరి కొనసాగుతున్నాయి తప్ప ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఒక్క రూపాయి తీసుకొచ్చి రాయికల్ పట్టణాన్ని కానీ మండలాన్ని కానీ అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే మినీ ట్యాంక్ బండ్ మేము విజిట్ చేసినప్పుడు అక్కడ కొంత పనులలో జాప్యం జరుగుతూ ఉన్నది. మరి ఆ పనులన్నీ కూడా వేగవంతం చేయాలి. అదేవిధంగా మున్సిపల్ భవనాలు కావచ్చు, మనకు ప్రభుత్వ భవనాలు ఏవైతే ఉంటాయో అవి ఎంత త్వరగా పూర్తయితే అంత త్వరగా ప్రజలకు సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వారికి చేరువలో ఉండడానికి మరి ఆనాడు కవితక్క గారు మరి ఇచ్చినటువంటి నిధులు అవి నిరుపయోగం కాకుండా మరి ఆ పనులలో వేగం పెంచాలి, వేగంతో పాటు నాణ్యత ప్రమాణాలు కూడా పాటించాలని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు, మరి మొన్న మా పార్టీలో మరి బీఆర్ఎస్ పార్టీలో గెలిచి కాంగ్రెస్లోకి వెళ్ళినటువంటి కాంగ్రెస్ ఎమ్మెల్యే గారికి, మా పట్టణ అధ్యక్షులు అనిల్ గారు, ఇక్కడ ఉన్నటువంటి మా కౌన్సిలర్ సోదరులు అందరి పక్షాన కూడా మరి ప్రజలకు కావాల్సినటువంటి అభివృద్ధి ఏమైపోయినాయి. రుణమాఫీ కూడా ప్రక్రియ పూర్తిగా కూడా కాలే. రైతు బంధు అని పెట్టుకున్నారు, దాన్ని భరోసాగా మార్చిరు, పేరు మార్చిరు తప్ప మరి ఎక్కడా కూడా ఒక రూపాయి రాలే. రైతు కూలీలకు రాలే. మహాలక్ష్మి అనే పథకం పెట్టారు, మహిళలందరూ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తానని చెప్పేసి మరి ఆనాడు ఆరు గ్యారంటీల్లో చెప్పారు. మరి ఆ మహాలక్ష్మికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్టయితే కోటి అరవై ఎనిమిది లక్షల మంది మహిళా ఓటర్లు ఉన్నట్లయితే దాంట్లో మరి బీడీ కార్మికులు కావచ్చు, ఒంటరి, వితంతు, ఇవన్నీ పెన్షన్లు పోగా మళ్ళీ ఒక రెండు వేల ఐదు వందల పెన్షన్లు ఏదైతే ఇస్తాన్నారో వన్ పాయింట్ సిక్స్ త్రీ ఉన్నటువంటి మహిళలకు దాదాపు ముప్పై తొమ్మిది వేల తొమ్మిది వందల కోట్ల రూపాయలు అవసరమవుతుంది. కానీ దాన్ని ఊసే లేదు, అసలు బడ్జెట్లో ఊసే లేదు. మరి మీరు పట్టుకొస్తాను పోయినరా అభివృద్ధికి, మరి అభివృద్ధి కోసం అభివృద్ధి కోసం అని వెళ్ళినటువంటి ఈ ఎమ్మెల్యే గారు సమాధానం చెప్తారా? మరి ఎవరు సమాధానం చెప్తారు? మరి అదే పార్టీలో మరి సచ్చినా బతికినా అదే పార్టీ అని చెప్పేసి ఉన్నటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు సమాధానం చెప్తారా? మా మహిళా తల్లులకు మరి రెండు వేలు ఇస్తారని, రెండు వేల ఐదు వందలు ఇస్తారని చెప్పేసి ఆశపడి రానాడు. ఇప్పుడు ఒక్కరికంటే ఒకరికి పెన్షన్ లేదు. రేషన్ కార్డులు మేము వచ్చిన వాళ్ళందరికీ ఇస్తామన్నారు, రేషన్ కార్డులు లేవు. అదేవిధంగా యువ వికాసం అన్నారు, అది లేదు. మరి అదేవిధంగా అనేక రకాలుగా మభ్యపెట్టి ఇవాళ మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ బడ్జెట్ ఏ విధంగా ఉందనంటే తీపి లేని ఉగాది పచ్చడి ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా ఈ బడ్జెట్ ప్రసంగం ఉన్నదే తప్ప దాంట్లో అందరికీ కూడా నిరాశనే ఉంది, ఆశాజనకంగా లేదు. ఇవాళ గొల్ల కుర్మలు ఉంటారు, ఆ గొర్రెల పథకం ఊసే లేదు అసలు దాంట్లో. మత్స్యకారులు ఉంటారు, ఆనాడు నీళ్ళ విప్లవం లాగా ఒక విప్లవం సృష్టించినటువంటి కేసీఆర్ గారు ప్రాజెక్టులు కట్టి ఒక ఒకవైపు రైతులను ఆదుకున్నారు, ఒకవైపు మత్స్య సంపదను కూడా పెంచినటువంటి ఘనత వారిది. ఇవాళ మత్స్యకారులకు కూడా కనీసం మరి చే చేతి కూలీల చేతి వృత్తులను మేము ఆదుకుంటామని చెప్పారు. ఎక్కడా కూడా ఒక్క పథకం కూడా అమలు చేసినట్టు ఇక్కడ కూడా లేదు. ఇలా దళిత బంధు పథకాన్ని పెట్టారు, మేము పది లక్షలు ఇస్తే మేము పన్నెండు లక్షలు ఇస్తామని చెప్పేసి మీరు అన్నారు. ఇవాళ కనీసం దళిత బంధు ఊసే లేదు. అంటే దళితులంటే అంత చిన్న చూప. ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మొన్న బడ్జెట్ చదివినటువంటి భట్టి గారు మరి మరి ఆ యొక్క కులాన్ని మర్చిపోయినట్ట, మరి వాళ్ళను చిన్న చూపు చూస్తున్నారా, వారి పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారా అని చెప్పేసి మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన అడుగుతా ఉన్నాం. ఇవాళ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చాలా వరకు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది.
మేనిఫెస్టోలో పెట్టినవి కూడా ఒక్కటి కూడా అమలు చేస్తలేరు. ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు ఐదు లక్షలకు ఒక ఇల్లు చొప్పున ఇస్తామని చెప్పారు. ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మొత్తం ఐదు లక్షల చొప్పున ఇళ్ళకి ఇస్తే అంత ఖర్చు అవుతుంది. కాకపోతే మీరు పెట్టింది ఎంత అని అంటే ఏడు వేల ఐదు వందల కోట్లు మాత్రమే దానికి కేటాయించడం జరిగింది. మరి ఎవరి ఎవరికి ఇల్లు ఇస్తారు, ఎవరికి ఇల్లు ఇయ్యరు, మరి అది తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చాలా మంది మేము వస్తున్నప్పుడు అల్లిపూర్లో కూడా చాలా వరకు రుణమాఫీ కాలేదని చెప్పేసి అందరు ఇళ్ళకు వస్తున్నారు, ఆ బ్యాంకుకు వస్తున్నారు, ఎవరికి కూడా సరిగా కాలేదు అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మరి రుణమాఫీ ప్రక్రియకు మరి ఈ రేషన్ కార్డు ఆంక్షలు పెట్టిర్రు, ఇంకా ఏవేవో ఆంక్షలు పెట్టిర్రు తప్ప మొత్తానికి కోత విధించాలి అనే ఒక ఉద్దేశం తప్ప పూర్తిగా మీరు అమలు చేస్తా అన్నటువంటి ఆరు గ్యారంటీల్లో పదమూడు అంశాల్లో దాదాపు ఎనిమిది అంశాలు పెట్టిర్రు కావచ్చు, కానీ మిగతా అంశాల గురించి కనీసం బడ్జెట్లో ప్రస్తావన లేదు, ఆ ఊసే లేదు. కాబట్టి బడుగు బలహీన వర్గాల ప్రజలు, పేద ప్రజలందరికీ కూడా మరి సంపద సృష్టించాలి, పేదలకు వంచాలి అని చెప్పేసి ఆనాడు యొక్క కేసీఆర్ గారి నినా నినాదం ఏదైతే ఉన్నదో ఇప్పుడు మళ్ళా ప్రతిపక్షంగా ఉన్న ఇవాళ కేసీఆర్ గారు కానీ కేటీఆర్ గారు కానీ ప్రజల పక్షంగా ఇవాళ అసెంబ్లీలో మిమ్మల్ని నిలదీస్తూ ఉన్నారు. మరి ఏ పక్షమైనా కూడా ప్రతిపక్షమైనా మరి ప్రజల పక్షం అని చెప్పేసి కేసీఆర్ గారే మరి తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష. కాబట్టి మరి రాయికల్ పట్టణ కానీ మండల కానీ ప్రజలందరూ కూడా అందరికీ కూడా ఏ ఒక్క పథకం రాకున్నా దేంట్లో నిర్లక్ష్యం వహించినా కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరిని కూడా ఆదుకునే వరకు మీ యొక్క సమస్యలు ఏదున్నా కూడా మీ పక్షాన, ప్రజల పక్షాన ఉండి వారి నాయకత్వంలో మేమందరం కూడా అండగా ఉండి పనిచేస్తాం, పోరాడతామని చెప్పేసి తెలియజేస్తూ ఇక్కడ ఎమ్మెల్యే గారు పోయినంత మాత్రాన ఒరిగేది లేదు. అభివృద్ధి అన్నాడు, స్వలాభం కోసం మాత్రమే వేయరు. అందరు కూడా వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మేము రోడ్డు పూట పోయేటోళ్ళని అడుగుతూ ఉంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము ఓటు వృధా అయిపోయింది, ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి వేసినటువంటి ఓటు వృధా అయిపోయింది అని చెప్పేసి చాలా బాధపడతా ఉన్నారు. కేసీఆర్ గారు వస్తారు కావచ్చు, కేసీఆర్ గారికి ఓటేసినట్టు నా బిడ్డకు, నా పెద్ద బిడ్డగా ఆ పెన్షన్ ఇస్తాడని చెప్పేసి ఓటేసిన తప్ప ఈ విధంగా మధ్యలో వెళ్ళిపోతాడని చెప్పేసి అనుకోలేదు. ఇవాళ నా ఓటు వృధా అయిపోయిందని చెప్పేసి చాలామంది ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాధపడతా ఉన్నారు. ఏదైతే ప్రజలు నమ్మి ఓట్లేసిండ్రో అదే నమ్మకంతో ప్రజల పక్షాన మేమందరం కూడా కలిసికట్టుగా పోరాడతాం. పట్టణ కానీ మండల ప్రజలందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి, అందరం కూడా ఐక్యంగా ఉందాం. బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులుగా, సైనికులుగా మళ్ళీ ఇవాళ మన మధ్యలో లేకపోయినా కవితక్క గారు కూడా మళ్ళీ వస్తారు. ఆనాడు ఇరవై ఐదు కోట్లు పెట్టి మీ యొక్క పట్టణాన్ని మున్సిపాలిటీని చేసి ఇవాళ గ్రామ పంచాయతీగా ఉన్నటువంటి రాయికల్ను మున్సిపాలిటీ చేసి మున్సిపాలిటీ అభివృద్ధి కోసం ఇరవై ఐదు కోట్లు కేటాయించినటువంటి మరి మన యొక్క ప్రియతమ నాయకురాలు కవితక్క గారు, కేటీఆర్ గారు, అందరు ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు రమణ గారు, అందరి అందరం కూడా కలిసికట్టుగా మీ అందరి కోసం అండగా ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ, ఏదేమైనా కూడా మేము ఏ ఆపదున్నా ఏ సమస్య ఉన్నటువంటి ఏ ఉన్నా కూడా ఇక్కడ మా పట్టణ అధ్యక్షులు అనిల్ గారు ఉంటారు, అందరు కౌన్సిలర్లు కూడా ఉన్నారు ఇక్కడ. అదే కూడా మండలానికి సంబంధించి ఎంపీపీ గారు ఉన్నారు, ఎంపీపీ గారు అదేవిధంగా మండలం నుంచి చాలా మంది కూడా కిష్టంపేట, అల్లిపూరు అన్ని గ్రామాల నుండి వచ్చారు. ఏ సమస్య ఉన్నా కూడా ఒక్కసారి ఫోన్ కాల్ చేస్తే మీ ముంగిట్లో వాళ్ళతో ఆ విధంగా మీకోసం పనిచేస్తాం మేము. ఎవరు కూడా అధైర్యపడద్దు, అండగా మేము ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ.